రేవంత్ ఉత్సా మీకు లేచిన పిచ్చా? నీకు లేచిన పిచ్చే తప్ప ఆడ ఉచ్చు లేదు. మీకు సిగ్గు శరము ఏమన్నా ఉంటే, ఒక్కటి మీ దమ్ముంటే కేసీఆర్ ఇచ్చినటువంటి పథకాలలో పదేళ్ళల్లా ఆయన ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిన ఎన్నో నువ్వు చెప్పు. ఈ దేశంలో నేను అడుగుతా ఉన్నా, ఈ దేశంలో బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఇచ్చినటువంటి హామీలను ఎవడైనా సరే, అది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, మీ పాసిపోయిన ముఖాలకు ఒక్క ఇచ్చిన ఐదు నెలల లోపల సగానికి సగం మెజారిటీ మెజారిటీ పథకాలను అవి నరేంద్ర మోడీ కేసీఆర్ కళ్ళు బైర్లు గమ్మే పథకాలు, మామూలు కాదు అవి, కళ్ళు బైర్లు గమ్మే పథకాలు. కేసీఆర్ ఇచ్చినటువంటి, కేసీఆర్ మొదలుపెట్టినటువంటి వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, ఒంటరి మహిళల పింఛన్లు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరత్రటువంటి జీతాలు కావచ్చు, కార్యక్రమం కొనసాగిస్తూ నూటికి తొంభై రెండు శాతం ఉన్నటువంటి పేదలకు మూడు ఎకరాల లోపల ఉన్న ఐదు ఎకరాల లోపల ఉన్న రైతు బంధిస్తూ కేసీఆర్ తెచ్చినటువంటి దరిద్రమైన అప్పుల కుప్పను దానికి ఇంట్రెస్ట్తో సహా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు కడుతూ ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దుతూ ఉంటే ఉచ్చంట ఉచ్చు. ఆరు గ్యారెంట్ల గురించి మాట్లాడమను, నువ్వు చాలా మాట్లాడుతున్నావు చూద్దాం.
దాని తర్వాత ఈ ఆరు గ్యారంటీలో ఈ పదమూడు అంశాలు ఏవైతే ఉన్నాయో పదమూడు అంశాలలో ఎంత ధైర్యంగా అంటే వాళ్ళకు ఒక మనస్సాక్షి ఉంది అంటే ఇదంతా కూడా తెలంగాణ ప్రజలు మేము పోయినప్పుడు మమ్మల్ని నిలదీసి అడుగుతున్నారు.
ఏం పదమూడు చెప్పు ఏంటి భాయ్? నిన్ను నిన్ను అడుగుతారు ఫస్ట్, అట్లా కాదు, నీ చెవు పట్టుకొని అడగొచ్చు అమ్మా.
ఎంత తెలంగాణ ప్రజలు అంటే ఇంత చిన్న
ఈమె నిలదీసి అడిగిరంట, ఎవరా అమ్మ నీ నిలదీసింది? ఏం నిలదీశారు నువ్వు పోతే ఆరు గ్యా పదమూడు గ్యారెంటీలు అని ఆరు గ్యారెంటీలో ఏంది మాట్లాడు.
చూపా, ఇంత లోపు అలా ఇచ్చింది తూతో మంత్రంగా ఇచ్చింది ఒక్క ఆర్టీసీ బస్సు మాత్రమే మహిళలకు ఫ్రీ అని, దాంట్లో కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అనేసి అది మీ అందరు.
ఏంది అది? ఏంది తూతు మంత్రం? సిగ్గుండాలే మాట్లాడడానికే, సిగ్గుసరే ఉండాలి జుట్టు కట్టుకొని మాట్లాడడానికి. ఎప్పుడైనా ఊర్లల్లా నల్లాల కాడ కానీ బస్సులల్లో కానీ కొంతమంది ఒకడు ఆవేశపరుడు ఉంటాడు, ఒకడు పనికి మాలినవాడు ఉంటాడు. ఒక మాటకు మాటకు పెరిగి మనుషులు అన్నప్పుడు ఒక దెబ్బ కొట్టుకుంటారు. రోజు కొట్టుకుంటారా? యాక్సిడెంట్లు అవుతుంది రోజు అవుతాయా? ఎవడో ఒక తాన ఇప్పుడు కాదు అప్పుడు కూడా కొట్టుకునేది. మేము బస్సులలో పోలేదా? మేము చూడలేదా? నువ్వంటే మహారాణి కార్లలో తిరిగి ఉండొచ్చు, మా ప్రయాణమే బస్సులలో. బస్సులలో తిరిగినప్పుడు జుట్లు పట్టుకొని కొట్టుకున్నారంట. ఎవరో ఇద్దరు మహిళలు కొట్టుకున్నా ఉన్నారు. వాస్తవానికి కొంచెం సామర్థ్యం ఉన్న ఆ మహిళలు ఫీల్ అవుతూ ఉన్నారు. డబ్బులు కట్టే సామర్థ్యం ఉన్న మహిళలు పోతారు, కానీ పేదవాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించాలి కదా. డబ్బులు కట్టలేని వాళ్ళు పిల్లలకు ఒక బిస్కెట్ ప్యాక్ ఇవాళ బస్ కిరాయి మిగిలించుకొని పిల్లలకు పండ్లు కొండబోతా ఉన్నారు, బస్ కిరాయి మిగిలించుకొని పిల్లలకు ఫ్రూట్స్ కొండబోతా ఉన్నారు, వాళ్ళ ముసలోళ్ళకి ఇంట్లో ఉన్న ముసలోళ్ళకి ట్యాబ్లెట్లు కొండబోతా ఉన్నారు. బస్ ఛార్జీలు తీసుకొని బస్ పాసులు కట్టలేక, బస్ కిరాయిలు కట్టలేక పేదవాడు నిజానికి ఛాయ్ తాగలేక, ఛాయ్ ఇంట్లో ఛాయ్ బంద్ చేసుకొని పండ్లు కొనలేక కో రెండు కోడిగుడ్లు పిల్లలకు పెట్టుకోలేని పరిస్థితిలో ఉండేది. ఇలా ఆ ఇరవై రూపాయలు ఆ యాభై రూపాయలు మిగిల్చుకొని ఇద్దరు పిల్లలు ఉంటే రెండు కోడిగుడ్లు పెట్టుకుంటున్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే నాడు పండ్లు తెచ్చుకుంటారు, అరటి పండ్లు. ఇలాంటి పేదవాళ్ళ గురించి కొంతమంది పైసలు పెట్టి ప్రయాణం చేయగల మహిళలు కొంతమంది లేరని నేను అనట్లేదు. అలాంటి వాళ్ళకు కొంతమంది కోపం రావచ్చు, కొంతమందికి మేకప్ కోపం వచ్చినప్పుడు వాళ్ళు కట్టుకొని ఇంకా పైసలు కొంచెం ఎక్కువ ఉంటే కాలువలో కూడా పోవచ్చు, ఇంకో దాంట్లో కూడా పోవచ్చు. కానీ నిజమైనటువంటి పేదవాళ్ళ గురించి ఆలోచించాలి. ఈమె మాట్లాడతా చూడు, ఇంకా మాట్లాడాక
స్వయాన పబ్లిక్ లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, కనీసం వికలాంగులకు కూడా కనీసం వికలాంగులకు కూడా సీట్ ఇవ్వకుండా మమ్మల్ని దోసి తోసేస్తున్నారు, బూతులు మాట్లాడుకుంటున్నారు, సిగలు బట్టి కొట్టుకుంటున్నారు, జుట్టు ఊడిపోయేదాకా కొట్టుకుంటున్నారు.
ఏం చెప్పారు? ఎవడు నేను అది తోసేస్తున్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి తోసేస్తున్నాడా? ఎమ్మెల్యేలా? ఎవరితో డ్రైవర్ తోసేస్తున్నా, కండక్టరా? ఎవరు తోసేస్తున్నా అమ్మా? ఎవరు తోసేస్తున్నా అని అడుగుతున్నా. సమ్మర్లో హాలిడేస్ ముందు లేదంటే కొత్తగా వచ్చిందని బస్సులలో పోతలు ఉంటారు. రేపు వర్షాకాలం తర్వాత పనులలో నిగమ నిమగ్నమైన తర్వాత ఎవరి పనులు వాళ్ళ బిజినెస్ కామన్ అయిపోతుంది అంతా. ఏమో రోడ్డు మీద పిచ్చోళ్ళు అయితే తిరగరు. ఎవరిని ఎవరు ఎందుకు తోసేస్తాడు? ఏం క్రమశిక్షణ లేదనా? ఇంతకు మొదలు కూడా ఇంతకు మొదలు కూడా ఎంజీఎస్ బస్ స్టాండ్లో మేము అక్కడి నుంచి ఇక్కడ అచ్చంపేట పోవాలన్నా, శ్రీశైలం పోవాలన్నా, లేకుంటే కడ్తాల్, ఆమన్గల్, కల్వకుర్తి లేదా మాపునార్ పోవాలంటే సీట్లకు దొరికి కిటికీలకి లేసుకుంటే ఒకరి మీద ఒకరు కొట్టుకునేది. ఎప్పుడూ ఉంది కార్యక్రమం. ఎందుకు మీకు ఇంత కండ్లు మంతున్నాయి నాకు అర్థం కాదు. ఒక ఒక ఆశ్చర్యకరమైనటువంటి పని చేసినప్పుడు ప్రశంసించాల్సింది పోయి పనికి మాలినటువంటి వాగుడు వాగితే మంచిగా అనిపించేది. బస్సు సౌ ఈమంటది బస్సు ఇచ్చింది అంటారు, మన దాని దానిలో తప్పులు పెడతారు.